ఏంటి అనుకుంటున్నారా, ఈ పాప చెయ్యి కోన్ చూపిస్తుంది అనుకుంటున్నా. ఈరోజు ఎట్లయినా కోన్ పెట్టుకోవాలనుకున్నాను. మా మమ్మీని అడిగింటే ఏదో ఒక పని చేసుకుంటుంది, అందుకే ఈరోజు నేనే కోన్ పెట్టుకోవాలనేసి కోన్ పెట్టుకోవాలనేసి డిసైడ్ అయిపోయాను. అందుకే ఇప్పుడు నేను కోన్ పెట్టుకున్నాను. యూట్యూబ్ ఉండగా మనకి దిగులు ఎందుకు, పెట్టేసుకుంటున్నాను నేను. ఇట్లా సింపుల్గా డిజైన్ పెట్టుకుంటున్నాను నేను. ఫస్ట్ ఇట్లా అనేసి పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఇంకా ఇది అనేసి పెట్టేసుకున్న తర్వాత ఇంకా ఇట్లా పెట్టేసుకోవాలి కదా. ఇట్లా పెట్టేసుకున్న తర్వాత ఇంకా ఇంకా మొత్తం పెట్టేసుకోవాలి. హాఫ్ కోన్ అనేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఇంకా కొంచెం ఉంది, ఆ కొంచెం ఇంకా పెట్టేసుకుంటే ఇంకా సరిపోతుంది. ఈ కొంలా పెట్టేసుకుంటే సరిపోతుంది కదా. ఇంకా ఎలాగోలా మా అక్కోకుండా మా అమ్మని అడక్కోకుండానే నేనే పెట్టేసుకున్నాను. మా అక్కకి అయితే కోన్ వచ్చేసింది ఆల్రెడీ, నాకే ఇంకా నేనే నేర్చుకుంటే సరిపోతుంది. ఇక్కడ నుంచి ఇక్కడి వరకు తెచ్చేసాను. ఇంకా ఈ కొంచెం మిగిలేసింది, ఈ కొంచెం పెట్టుకోవాలి అంతే. పట్టు వదలని విక్రమారుడు, సారీ సారీ నేను విక్రమారుడు కాదు కదా, పట్టు వదలని విక్రమారు లాగా. ఓకే, ఎలాగోలా సాధించేసాను. ఈ కొంచెం పెట్టేసుకుంటే అక్కడ ఫైనల్గా అయిపోతుంది. ఇంకా ఈ కొంచెం పెట్టేసుకుందాం ఏదో ఒకటి, ఇంకా సరేనా? ఇంకా పెట్టేసుకుందాము. ఎలాగోలా ఇక్కడ ఇది అనేసి పెట్టేసుకుంటున్నాను. ఎలాగోలా ఇక్కడి దాకా మళ్ళీ నెట్టుకొని వచ్చాను. మీరు అనుకుంటుంటారు ఇదంతా ఆఫ్ చేసి వాళ్ళమ్మ పెట్టింది అని అనుకుంటుంటారు కొంతమంది. అదేం కాదు, ఇది నేనే పెట్టుకున్నాను రియల్గా. మా మమ్మీ పెడితే ఇంకా చాలా బాగా వస్తుంది తెలుసా. నేను పెట్టుకుంటేనే ఇట్లా కొంచెం ఇలా వస్తుంది. మా మమ్మీ పెడితే ఇంకా చాలా బాగా వస్తుంది. మా నాకైతే చల్ భలే నచ్చుతుంది కోన్ పెట్టుకోవడం అంటే. కోన్ పెట్టే వాళ్ళు ఉంటే ఇంకా ఎంత బాగా పెట్టుకోవచ్చే కదా మనము, చాలా బాగుంటుంది కోన్ పెట్టుకోవాలంటే. చాలా బాగా కోరిక నాకైతే చాలా చాలా కోన్ పెట్టుకోవాలనేసి. ఇంకా లాస్ట్ ఇక్కడ ఒక్కటి ఉంది, ఇంకా అక్కడ ఒక్కటి పెట్టేసుకుంటే ఇంకా అక్కడికి కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ ఒక్కటి ఇంకా ఇది పెట్టేసుకోవాలి, ఇంకా ఫైనల్గా కంప్లీట్ అయిపోతుంది. అమ్మయ్య, ఎలాగోలా కంప్లీట్ అయిపోయింది. దీని ఎలాగ నెక్స్ట్ పార్ట్, సెకండ్ పార్ట్ కింద లింక్ చేసి పెట్టాను, దాన్ని చూసి ఎలాగోలా లాస్ట్కి అయిపోయింది. చూడండి దీని మొత్తం ఇంకా డి కోన్ డిజైన్ మొత్తం చూడండి. దీన్ని బాగుంది కదా, చాలా బాగుంది. నాకైతే చాలా చాలా నచ్చింది. ప్లీజ్ కూడా నచ్చింటే ఒకసారి కామెంట్ చేసి పెట్టండి. దీని ఎలాగైనా నెక్స్ట్ పార్ట్ మళ్ళీ టుమారో అనేసి పెట్టేస్తాను. ఇంకా దీని bye. Please like, share, subscribe.